Welcome to TR TV Telangana. నేను మీ అనిల్. హైడ్రా కమిషన్ AV Ranganath అయితే రంగంలోకి దిగినట్టు కూడా తెలుస్తా ఉంది. మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీకు ఇప్పటికే పలుసార్లు నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రోజు జవహర్ నగర్ సంబంధించిన అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని పర్యటించిన AV Ranganath అయితే మరి మల్లారెడ్డికి డైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తా ఉంది. ఎవరైనా పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత టైం ఇస్తాం, కానీ ఇలా ఎమ్మెల్యేలు పదవి ఉన్నత స్థానంలో ఉండి కూడా మీరు ఇలా అక్రమ కట్టడాలను మేమైతే ఉపేక్షించేదే లేదన్నట్టుగా AV Ranganath అయితే వార్నింగ్ ఇచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలలో ఇప్పటికే మనకు చాలా వరకు అయితే వరదల్లో మునిగిపోయిన దాఖలాలు కూడా చూసాము. మరి వరదల్లో మునిగిపోయి విద్యార్థులు వరదలు వచ్చినప్పుడైతే చాలా మంది బయటికి రావడానికి ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ జేసీబీ సహాయంతో బయటికి తీసుకొచ్చిన దాఖలాలు కూడా చూసాము. చాలా వరకు కబ్జాలు చేస్తా ఉన్నారు. కబ్జాలలోనే ఇల్లులు కట్టుకున్నారు. మళ్ళీ అదే విధంగా కబ్జాలలోనే యూనివర్సిటీ కట్టారు, కబ్జాలలోనే కాలేజీలు కట్టారని మల్లారెడ్డి పైన ఆరోపణలు ఉన్నాయి. నిరుపేదలకు సంబంధించిన భూములు కూడా లాక్కొని మరి అక్కడ కొన్ని కట్టడాలు చేసిరన్నట్టు కూడా గతంలో మరి మల్లారెడ్డి పైన ఆరోపణలు వచ్చాయి. అదే విధంగా ఈరోజు హైడ్రా కమిషన్ మరి గత కొద్ది రోజుల క్రితం కూడా మల్లారెడ్డికి సంబంధించిన యూనివర్సిటీలకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూల్చివేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టయితే చెప్పారు. మరి అదే విధంగా ఈ రోజున్న అప్డేట్ ప్రకారం ఏంటంటే జవహర్ నగర్ లో సంబంధించిన మల్లారెడ్డికి సంబంధించిన ఏవైతే ఫామ్ హౌస్ కానీ లేకుంటే మల్లారెడ్డికి సంబంధించిన యూనివర్సిటీకి కాలేజీలు అయితే అక్కడ అక్రమ కట్టడాలు చెరువు నాలాల పైన కట్టడాలు అన్నట్టుగా తేలిపోయింది. అక్కడ హైడ్రా కమిషన్ AV Ranganath కొలతలు అయితే చేపట్టారు. చేపట్టిన తరుణంలో మల్లారెడ్డికి వార్నింగ్ కూడా ఇచ్చారు. ఎవరైతే నిరుపేదలకైనా కొంత టైం ఇచ్చేసి వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడానికి మేము చూస్తాము, వాళ్ళకి అన్యాయం కాకుండా చూస్తాము, ఇలాంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఉపేక్షించేదే లేదని చెప్పారు. ఒకసారి చూద్దాం మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీ బఫర్ జోన్ లో ఉన్నాయో ఎఫ్టీఏ పరిధిలో ఉన్నాయో ఏదో చూసే ప్రయత్నం కూడా చేద్దాము. మ్యాప్ లో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు మరి ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి మీకు మ్యాప్ రూపంలో కూడా చూసే ప్రయత్నం ప్రతి ఒక్కరు తెలుసు మల్లారెడ్డి అక్రమ కట్టడాలు ఏ విధంగా ఉన్నాయనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అదే విధంగా చూద్దాము. ఇగో ఇవన్నీ మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలే. ఏవైతే మల్లారెడ్డికి సంబంధించిన యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో Mallareddy institute of technology, Mallareddy engineering college, research shop, ఈ మొత్తంగా ఏదైతే మల్లారెడ్డికి సంబంధించిన ఏదైతే మ్యాప్ అయితే చూస్తా ఉన్నామో ఇది గుండ్ల పోచారం అక్కడ సంబంధించిన ఏదైతే జీడిమెట్లు ఏదైతే ఉందో గతంలో వాటర్ కి మునిగిపోయి వాటర్ కి మొత్తము గండి మైసమ్మ నియర్లో ఉన్న చెరువు దగ్గర అయితే మరి గుండ్ల ఏదైతే చెరువు ఉందో ఆ చెరువుకి సంబంధించిన యూనివర్సిటీలు ఇక్కడ మనం చూడొచ్చు. ఇది ఇక్కడ ఒక చెరువు ఉంటది, ఇక్కడ కట్టమైసమ్మ కూడా ఉంటది, కట్టమైసమ్మ గుడి కూడా ఉంటది. ఆడ కబ్జా చేసేసి మొత్తము కట్టిన దాఖలాలు కూడా కనబడతా ఉన్నాయి. మల్లారెడ్డికి సంబంధించిన యూనివర్సిటీలు ఇన్ని కన ఉన్నాయి. ఇవన్నీ మల్లారెడ్డికి సంబంధించిన మీకు ఒకసారి బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే, ఇగో మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీ ఇవన్నీ ఇక్కడైతే కనబడతా ఉన్నాయి. ఇక్కడ ఎన్ని కాలేజీలు ఉన్నాయో చూద్దాం. మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి, Mallareddy college of good college water management అంటే అదొక కాలేజ్. ఇక్కడ మల్లారెడ్డి ఇంకో కాలేజు, ఇక్కడ ఇంకో కాలేజు, ఇక్కడ ఇంకో కాలేజు. దానికి సంబంధించిన ఇవన్నీ మల్లారెడ్డియే. ఈ గుండాలు గీసేవన్నీ మల్లారెడ్డియే. ఈ గుండాలు గీసిన అన్ని మల్లారెడ్డికి సంబంధించినవి. మరి వాటర్ ఎక్కడ ఉన్నాయంటే ఇక్కడ ఇదంతా మల్లారెడ్డిదే, ఇదంతా మల్లారెడ్డిదే. ఇక్కడ వాటర్, ఈ చెరువు దాదాపుగా 13 ఎకరాలు ఉండేదంట, ఇప్పుడు 8 ఎకరాలకి అయిపోయిందంట. అంటే ఇక్కడ దాదాపుగా మరి ఎంత కబ్జాకు గురైందో మనకు కూడా ఒకసారి చూసుకోవచ్చు. అదే విధంగా మనకి ఈ చెరువు, ఈ చెరువుకి ఈ చెరువు ఇలా దారి ఉండేది అన్నమాట. ఈ దారి ఇలా చెరువుల వైపు దారులు ఉండే, నాలాలు ఉండే, ఇదైతే దూలపల్లికి సంబంధించిన రోడ్డు ప్రకారం ఉండే, ఇవన్నీ నాలా, ఇవన్నీ చెరువుకు సంబంధించిన ఇవే ఉన్నప్పటికీ ఒక్కసారి ఇవన్నీ మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలే. ఒకటి కాదు, రెండు కాదు, ఒక పదుల సంఖ్యలో అక్కడైతే మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు ఉన్నాయి. ఈ గతంలో కూడా మరి మల్లారెడ్డికి అయితే నోటీసులు ఇచ్చారు, కాలేజీకి నోటీసులు ఇచ్చారు. కాలేజీలో కూడా ఫుడ్ బాగుండట్లేదు, విద్యార్థులు చాలా అస్వస్థకు గురైతా ఉన్నారు, బొద్దికలు సైతం ఫుడ్ లో వస్తా ఉన్నాయని కూడా విద్యార్థులు రోడ్ల మీకు వచ్చిన దాఖలాలు చూసినాం. ఇక్కడ వాటర్ ఏవైతే ఉంటాయో వాటర్ మొత్తము పోకుండా ఉండడానికి వీళ్ళు మొత్తము ఇదంతా చెరువు ఏదైతే ఉందో ఈ చెరువులో మొత్తము ఈ వీళ్ళు చేసిన అక్రమ కట్టడాల వల్ల మొత్తం ఏదైతే గండి మైసమ్మ లేకుంటే ఆ సమీపంలో ఉన్న అన్ని ఇబ్బందులు అవుతాయి. ఇక్కడ చెరువు ఉంది, ఈ చెరువు, ఈ చెరువు, ఈ చెరువు, ఇవన్నీ ఇబ్బందులకు గురి అంటే ఈ కట్టడాల వల్ల ఇవన్నీ వీటికి ఇట్లా ఇట్లా లింకేజ్ సిస్టమ్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ చెరువు వాటర్ ఫ్లో అయినప్పుడు ఏమైతుంది అంటే ఒక చెరువు నుండి ఒకదానికి, ఒక చెరువు నుండి ఒకదానికి లింకేప్ అనేది, లింక్ సిస్టమ్ అనేది ఉంటది. అలా లేకుండా ఏమైపోయిందంటే ఈ అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఈ అక్రమ కట్టడాల వల్ల అక్కడ మొత్తం నాలాలన్నీ ధ్వంసమైనట్టు కూడా కనబడతా ఉన్నాయి. ఇప్పటికే ఎమ్మెల్యేగా ఉన్న మరి మల్లారెడ్డికి అయితే నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది. నోటీసులు ఇచ్చారు కూడా, వార్నింగ్ కూడా AV Ranganath అయితే వార్నింగ్ కూడా ఇచ్చారు. ఏదైతే నిరుపేదలకైనా కొంచెం టైం ఇచ్చి కొంతవరకు అయితే టైం ఇస్తాం కావచ్చు అని ఈ అధికారంలో ఉన్న పార్టీ కావచ్చు, అంటే ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మరి ఈయన ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ నాకు అన్ని నోటీసులు ఇచ్చినా కానీ ఇంతవరకు కూడా తను రియాక్ట్ కాకపోవడం, మీ ఎట్లకెళ్ళకైనా కాలేజీలు కూల్ చేస్తామైతే చెప్పడం అయితే జరిగింది. మరి మల్లారెడ్డికి సంబంధించిన యూనివర్సిటీ జవహర్ నగర్ లో కొన్ని ఉన్నాయి, ఇంకోటి ఏదైతే గండి మైసమ్మ సమీపంలో కొన్ని ఉన్నాయి. అన్ని కూడా అక్రమ కట్టడాలు అన్నట్టు కూడా కొంతవరకు తెలుస్తా ఉంది. మల్లన్నకైతే మరి ఒకసారి మనం చూసుకున్నట్లయితే చాలా దెబ్బ మీద దెబ్బ పడతా ఉంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో రావడానికి ఎన్ని విధాల ప్రయత్నం అంటే అన్ని విధాలుగా ప్రయత్నం చేసిండు, అది వర్కౌట్ అవ్వట్లేదు. ఎవరైతే మల్లారెడ్డి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీ చేంజ్ అయ్యి కాంగ్రెస్ లో రావాలని కూడా చూస్తా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మనం ఒకటి ఆలోచించవచ్చు, రేవంత్ రెడ్డి బ్రదర్ కి సైతము తిరుపతి రెడ్డికి నోటీసులు ఇచ్చిన దాఖలాలు అయితే కనబడతాయి. ఎవరిని వదిలిపెట్టాం అని క్లియర్ కట్ గా సీఎం సహా చెప్తా ఉన్నారు. దీనిపైన పవన్ కళ్యాణ్ అంటే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం సైతం ఏదైతే హైడ్రా ఏదైతే ఉందో హైడ్రాని తీసుకురావడం మంచి పని చేశారు, అది మంచి నిర్ణయం అన్నట్టు కూడా పవన్ కళ్యాణ్ మెచ్చుకున్న దాఖలాలు కూడా కనబడతా ఉన్నాయి. అదేవిధంగా పలువురు దానికైతే ఏదైతే హైడ్రా తీసుకురావడం చాలా వరకు మంచి పని అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. ఈ రోజు ఈ అక్రమ కట్టడాలు ఏదైతే ఉన్నాయో అక్రమ కట్టడాలను ఖచ్చితంగా కూల్చివేయాలన్నట్టు కూడా మనకైతే చాలా వరకు చెప్తా ఉన్నారు. అదే విధంగా మళ్ళా ఏదైతే ಇದಕ್ಕೆ సంబంధించిన కాలేజీలు ఒకసారి చూద్దాము. కాలేజీలు భలే ఉంటాయి, మంచి మంచి కాలేజీలు ఉంటాయి, వాళ్ళ యొక్క పెద్ద పెద్ద భవనాలే ఉంటాయి. ఒకసారి మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఎంత పెద్దగా ఉంటాయంటే అంత పెద్దగా ఉంటాయి. ఇక భవనాలకైతే మాస్ పెద్దగా ఉంటాయి. ఇవన్నీ మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు, మల్లారెడ్డికి సంబంధించిన అవి మనకైతే ఇవన్నీ అవే సెమినార్ క్లాసెస్ జరగడము మల్లారెడ్డికి సంబంధించినవి, మల్లారెడ్డి కాలేజు ఇవన్నీ సెమినార్ క్లాసెస్. ఇగో ఇది మల్లారెడ్డి ఏదైతే ఇన్స్టిట్యూట్స్, బుక్ లైబ్రరీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ కట్టిండంటే మరి నాలాల పైన కట్టినట్టు కనబడతా ఉన్నాయి. వీటన్ని కూడా కూల్ చేయడానికి ప్లే గ్రౌండ్ కూడా ఇవన్నీ కూల్చేయడానికి సిద్ధమైనట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే అక్కడికి AV Ranganath కూడా రంగంలోకి దిగినారు, మేడ్చల్ కూడా వెళ్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే జవహర్ నగర్ లో సంబంధించిన దాంట్లో అయితే వాళ్ళైతే ఉండడం అయితే జరిగింది. ఇది ఇక్కడ కాలేజీ సంబంధించి ఇంజనీరింగ్ కాలేజీ సంబంధించింది మనకు ఒక ఫోటో కనబడుతుంది కదా. ఏదైతే ఇది రోడ్డు, ఈ రోడ్డు ఏదైతే ఉందో ఇది పక్కా ఇది రోడ్డు మీద ఉన్న భవనమే, ఇది నాలా పైన ఉన్న భవనము. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంటది. ఆ టెంపుల్ కూడా మీకు ఒకసారి క్లియర్ కట్ చెప్తా. ఏంటంటే ఇది నేను అక్కడికి వెళ్ళి కూడా చూశాను, చూసిన దాఖలాలు. ఇప్పుడు ఇదంతా బిల్డింగ్ ఉంది కదా, ఇదంతా బిల్డింగ్ ఉంది కదా, ఈ బిల్డింగ్ ఉన్న వెనకాలనే ఇక్కడ ఒక టెంపుల్ ఉంటది, ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటది, ఇక్కడ ఒక నాలా ఉంటది. ఈ నాలా గుండాల ఇదంతా చెరువే, ఇదంతా ఇప్పుడు భవనాలు ఉన్నదంతా చెరువే. ఇది ఒకప్పుడు చెరువు ఉంటుండే. ఈ నాలా గుండాల ఇక్కడికి వాటర్ వెళ్ళేది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ భవనాల వెనకాల దాదాపుగా కొంతవరకే విస్తీర్ణం తగ్గిపోయింది. దాని వరకు ఈ భవనాలన్నీ అక్రమంగా కట్టిన భవనాలే. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అక్రమంగా కట్టిన భవనాలే. ఇక్కడ మొత్తం చెరువును కూడా మొత్తం కబ్జా చేసి మరీ కట్టిన దాఖలాలు, చెరువుని సైతం కబ్జా చేసిన దాఖలాలు కనబడతా ఉన్నాయి. మరి అదే విధంగా చెరువులే కాదు, ఎవరైతే పేద వర్గాలకు చెందిన ఎవరైతే ఉన్నారో వాళ్ళే కూడా ఏదైతే మల్లారెడ్డి గతంలో కూడా తను కబ్జాలకు గురి చేశారు అన్నట్టు కూడా చాలా వరకు వార్తలు వచ్చాయి. మల్లారెడ్డికి సంబంధించిన ప్రతిదీ కూడా కొన్ని వీడియోలలో మనం అయితే చూసే ప్రయత్నం కూడా చేశాము. మన TR TVలో తెలంగాణలో కూడా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి వర్క్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఎటువంటి సిచ్యువేషన్ ఉంది ఏందనేది కూడా మనం అయితే తెలుసుకునే ప్రయత్నం కూడా చేశాము. నాలాలన్నీ కబ్జాలు చేసేసి అక్కడ వాటర్ అయితే మొత్తం ఓవర్ఫ్లో అంటే అక్కడ ఇబ్బంది పడుతుంది, ఎవరు ప్రజలు పడుతా ఉన్నారు, ప్రజలకు సంబంధించిన భూమి. మొన్ననే హైకోర్టు కూడా సీరియస్ అయిపోయింది. ఏదైతే తన 2 ఎకరాల భూమి, ఒక 2 ఎకరాల భూమి గురించి అక్కడ ఉన్న స్థానికులతో గొడవ పెట్టుకున్న దాఖలాలు, పోలీస్ కేసు కూడా అయింది. పోలీస్ కేసు అయితే ఏమైందంటే కోర్టుకు వెళ్ళినా కానీ అది ఏదైతే మల్లారెడ్డిది కాదు, అక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళదని కూడా కోర్టు వార్నింగ్ ఇచ్చింది. దానికి సంబంధించి మొత్తం మనకి తెలుస్తా ఉంది. ఏదైతే వర్షానికి కొట్టుకోబోతున్న మల్లారెడ్డి కాలేజీ మీకు చూపిస్తా, విజువల్స్ ఇందులో ఉండే, గూగుల్లో ఉండే, సో చూపించే ప్రయత్నం చేస్తా. మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలోకి వాటర్ ఏ విధంగా వచ్చినాయో. ఇగో ఇది మల్లారెడ్డి కాలేజే. ఇది మల్లారెడ్డి కాలేజీలో ఈ విధంగా వాటర్ వస్తాయి. ఇది బాయ్స్ హాస్టల్ అన్నమాట. ఇది గర్ల్స్ హాస్టల్. ఇది గర్ల్స్ హాస్టల్. ఇటు ఒకైనా ఇంకొక వైపున అయితే బాయ్స్ హాస్టల్ ఉంటది. గర్ల్స్ హాస్టల్ మొత్తం వానలు వర్షాలు వచ్చేసి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికి కూడా వర్షాలు వచ్చిన కొంత వర్షానికే అక్కడ మొత్తం ఏదైతే నాళలన్నీ క్లోజ్ అవ్వడం వల్ల వాటర్ ఎటు పోవాలో అర్థం కాక హాస్టల్లో ఉన్న వాళ్ళకు కూడా అక్కడ చెరువు పక్కనే, ఆయన ఏ కాలేజ్ పట్టినా కానీ చెరువు పక్కనే కడతారు. ఏదైతే FTL zone అంటామో మనం, FTL zone అని అంటామో, బఫర్ జోన్ ఏదైతే అంటామో ఆ బఫర్ జోన్లలో మనకైతే కట్టడం అయితే జరుగుతూ ఉంది. FTL పరిధిలోనైనా బఫర్ జోన్ లోనైతే చాలా వరకు కాలేజీలు అయితే ఉండడం అయితే జరిగినాయి. FTL buffer జోన్లలో అయితే మల్లారెడ్డి కాలేజీలు అయితే ఉన్నాయి. వాటిని పరిశీలించిన ఇవాళ AV Ranganath ఒకటే చెప్తా ఉన్నారు, ఏదైతే నిరుపేదలకి కొంత అన్యాయం జరగకుండా చూసుకుంటాము, ఇలాంటి వాళ్ళను ఏదైతే కుంభకర్ణం లాంటి భూములను కబ్జాలు చేసేసి అక్రమంగా భవనాలు కట్టేసి అక్రమ ధోరణి వెళ్తూ నేను ఇక మల్లారెడ్డి పాలమ్మినా పూలమ్మినా ఇక డైలాగ్ చెప్పమంటే ఏమన్నా చెప్తారు. ఇక ఆయన పాలమ్మి ఇంత చేసిన పూలమ్మి, అదే పాలమ్మి పూలమ్మిన వాళ్ళు అంత డెవలప్ అయ్యి అంత బిల్డింగ్లు కడితే మరి చాలా మంది చేస్తా ఉన్నారు తెలంగాణలో. పాలు అమ్మేటోళ్ళు లేరా, పూలు అమ్మేటోళ్ళు లేరా? మా కొంతమంది అయితే తాతల కాలం చెల్లి కూడా పాలు పూలు అమ్ముకుంటూ వచ్చినా కూడా ఒక రోజు గడిస్తే ఒక్కొక్క రోజు గడవని సిచ్యువేషన్ ఉంది. మరి ఈయనకి ఎట్లా చేసిండంటే మరి గివే దందాలు ఏ బట్టి అక్రమంగా అన్యాయ బెదిరించి అన్యాయంగా బడుగు బలహీన వర్గాలకి ఇబ్బంది పెట్టి దారుణంగా భూములు గుంజుకొని ఈ రోజు ఎమ్మెల్యే స్థానంలో ఉన్నా కానీ ఒక మంచి హోదాలో ఉన్నా కానీ ఇప్పటికైనా కళ్ళు తెరవని మల్లారెడ్డి కనబడతా ఉన్నారు. అక్కడ ఫీజులలో ఏదైతే స్టూడెంట్స్ సంబంధించిన ఫీజులలో చాలా వరకు ఎక్కువ తీసుకుంటున్నారు, ఫుడ్ బాగాలేదు అన్నట్టు కూడా చాలా మంది చెప్తున్నా, ఫిర్యాదు చేస్తున్నారు, రోడ్ల మీదకి వస్తున్నారు. ఏకంగా కాలేజీకి సంబంధించిన ఏవైతే వాటి ఫర్నిచర్ కానీ అవి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ధ్వంసం చేసినట్టు మనం రీసెంట్ గానే చూసాము. మల్లారెడ్డి వాళ్ళ కోడలు కూడా సమాధానము ఇచ్చే పద్ధతి కూడా కరెక్ట్ లేదు. చాలా మంది కూడా ఫైర్ అయ్యారు. ఏమున్నా కానీ కొంత లేజీగా అక్కడ కనబడతా ఉంది. అక్కడ యాజమాన్యం కూడా సరిగ్గా లేనట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఇప్పుడు మల్లారెడ్డికి అయితే ఒక బిగ్ షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. మల్లారెడ్డికి అయితే తను బీజేపీలోకి వెళ్దామన్నా బీజేపీ వాళ్ళు రానియట్లేదు, కాంగ్రెస్కి వెళ్దామన్నా కాంగ్రెస్ ఎట్టకేలకు రానియట్లేదు. ఏమున్నా కానీ అలా బీఆర్ఎస్ఏ గతి అయిపోయింది. బీఆర్ఎస్ లో ఉండాలి కాబట్టి బీఆర్ఎస్ లో ఉంటాడు, తనకి ఇష్టం లేకున్నా కానీ బీఆర్ఎస్ లోనే ఉండడం అయితే జరుగుతుంది. మల్లారెడ్డి ఈరోజు రైతుల గురించి మాట్లాడుతా ఉన్నారు. రైతుల గురించి ఈ రోజున నువ్వు ఇబ్బంది పెట్టిన రైతులు లేరా? ఈ రోజున ఒక రైతు రుణమాఫీ అందలేదని ఈ రోజు తను అగ్రికల్చర్ ఆఫీసర్ ఏదైతే ఆఫీస్ లో సూసైడ్ చేసుకుంటే ఈ రోజు వచ్చి బంగారం ఉన్న తెలంగాణని ఏమంటున్నారంటే నేను చెప్తా, బంగారం లెక్క ఉన్న తెలంగాణని ఆగం చేస్తున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళని అంటున్నారు. బంగారం లెక్క ఉన్న తెలంగాణ ఆగం చేస్తుంది కాంగ్రెస్ వాళ్ళు అంటే సగం ఆగం చేసింది నువ్వే కదా. హైదరాబాద్ లో మేడ్చల్ని సగం ఆగం చేసి సగం కబ్జా చేసింది నువ్వే కదా. అక్కడ ప్రజలను సగం ఇబ్బంది పెట్టేది నువ్వే కదా. మరి ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ అని ఎట్లా అంటావు? చాలా మంది రైతులు ఇబ్బంది పడుతా ఉన్నారు. మల్లారెడ్డి వల్ల ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక నాలాలన్నీ మూసుకపోయేటట్టు ఆ విధంగా చేసావు, ఇప్పుడేమో కబ్జాలు చేసావు, ఇన్స్టిట్యూట్ల పేర్ల దోపిడీ చేస్తా ఉన్నావు. నిజంగా మల్లారెడ్డి గారు ఇప్పటికైనా మేల్కొని మీకు సరిపోతుంది. ఇప్పుడున్న మీకు ఏదైతే ఆస్తి ఉందో ఆస్తి సరిపోతుంది, మంచి పేరు సంపాదించుకునే కార్యక్రమాలు చేయండి. ఇప్పటికైనా మంచి హోదాలో ఉండండి. ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉన్నారు కాబట్టి ఏదైతే మీ అంతటా మీరే కూల్ చేసుకోవాలన్నట్టు కూడా హైడ్రా కమిషన్ చెప్తా ఉంది. మరి మీ అంతటా మీరు కూల్ చేయకుంటే జస్ట్ ఏంటంటే 15 డేస్ మాత్రమే టైం ఇచ్చింది మల్లారెడ్డికి. 15 డేస్ లో మరి కూల్ చేస్తారా లేకుంటే మేమే కూల్ చేయాలా అన్నట్టు కూడా ఒక వార్నింగ్ రూపంలో ఇచ్చినట్టు కనబడతా ఉంది. మల్లారెడ్డికి అయితే వార్నింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరి మల్లారెడ్డికి సంబంధించిన జవహర్ నగర్ లో ఉన్న ఫామ్ హౌస్ మరియు అక్కడ ఉన్న ఏదైతే చెరువు సమీపంలో ఉన్న యూనివర్సిటీకి సంబంధించిన కాలేజీల సైతము కూల్చడానికి రంగం సిద్ధమైనట్టు కూడా తెలుస్తా ఉంది. మరి మల్లారెడ్డి మరి ఏమంటారు? మరి అయితే మనమైతే చూడబోవాలి. మల్లారెడ్డి కాలేజీ మరి ఎటువంటి పర్మిషన్ ఇచ్చిరో, పర్మిషన్ ఇచ్చిన అధికారులకు సైతం రంగనాథ్ అయితే ఆదేశాలు అయితే ఇచ్చారు. ఎవరైతే అక్కడ పర్మిషన్ ఇచ్చిర్రో వాళ్ళని సైతం కూడా ఏదైతే జాబ్ వేట పడనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. వాళ్ళకు కూడా ఇన్స్పెక్షన్ జరిగి ఎవరైతే పర్మిషన్లు ఇచ్చిర్రో వాళ్ళకు కూడా కొంతమేరకు శిక్ష పడేటట్టు అయితే కనబడతా ఉంది.